అన్నదాతలు మెచ్చేలా వారికి అధిక దిగుబడులు సాధించేలా క్రాప్ వెల్ సీడ్స్ వారి CS-9 అనే హైబ్రిడ్ మిరప విత్తనం రైతులకు సిరులు పంట కురిపిస్తుందని ఆ company authorised distributor N Ramesh అన్నారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ బంగ్లా మండలం నీలకుర్తి గ్రామంలో వ్యవసాయ క్షేత్ర ప్రదర్శన జరిగింది. ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన రైతులు, డీలర్లు, నర్సరీ నిర్వాహకులు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ రమేష్ మాట్లాడుతూ ఈ ఏడాది ఎక్కువ ప్రాంతాల్లో నల్లి వైరస్ తెగుళ్లలో రైతులు తీవ్రంగా నష్టపోయారని, కానీ క్రాప్ వెల్ సీడ్స్ వారి CS-9 రకం విత్తనాలు సాగు చేసిన రైతులు అధిక దిగుబడులు సాధిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు బాలునాయక్, రామదాసు, రఘు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంచి దిగుబడులు సాధించిన బాలునాయక్ ను శాలువతో ఘనంగా సత్కరించారు.
నమస్తే, welcome to KERATAM NEWS. ఈరోజు మనం క్రాప్ వెల్ సీడ్స్ వారి CS-9 అనేటువంటి హైబ్రిడ్ మిరప రకానికి సంబంధించి మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం నీలకుర్తి అనేటువంటి ఒక గ్రామంలో మనం ఉన్నాం. దాదాపు ఈ చుట్టుపక్కల మండలాల నుంచి సంబంధించి అనేక మంది రైతులు ఈ వ్యవసాయ క్షేత్ర ప్రదర్శన చూడటానికి వచ్చారు. ఇక్కడ క్రాప్ వెల్ సీడ్స్ అనేటువంటిది రైతుల యొక్క నమ్మకాన్ని, రైతుల యొక్క ఆనందాన్ని చూరగొన్నది. అట్లాగే రైతులు ఇక్కడ సాగు చేసిన రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మన కళ్ళ ముందు ఉన్నటువంటి ఈ పంటని మనం దీనికి సాక్ష్యం, సజీవ సాక్ష్యం. చెట్టు మొదలుకొని చివరి వరకు కూడా ఒక కాయలు కొన్ని వందల సంఖ్యలో కాయలు ఉండటం, అట్లాగే విత్తనాలు కూడా చాలా పొట్ట నిండా, కాయ పొట్ట నిండా కూడా విత్తనాలు ఉండటం, చాలా బరువు వచ్చి రంగు కూడా చాలా కలర్ఫుల్గా ఉంది.
ఒక్కొక్క కోసినాం.
అట్లాగే పచ్చికాయ కూడా దాదాపు 5 అంగుళాల వరకు కూడా ఈ కాయ దిగుబడి వచ్చింది. దీనికి సంబంధించి మనం ఈ యొక్క వ్యవసాయ క్షేత్ర ప్రదర్శనని బాలు నాయక్ గారు ఈ పంటని సాగు చేశారు. ఆయన చేతుల మీదనే ఈ యొక్క ప్రదర్శన మనం ప్రారంభించుకోవడం కూడా మనందరం సంతోషం. ఇప్పుడు బాలు నాయక్ గారి యొక్క ఈ యొక్క వ్యవసాయ క్షేత్ర ప్రదర్శన రిబ్బన్ కట్ చేసి ప్రారంభిస్తారు రైతు సోదరులందరికీ. ఇప్పుడు మనం మహబూబాబాద్ జిల్లా మరిపెడ బంగ్లా నీలకుర్తి అనేటువంటి గ్రామంలో బాలు నాయక్ అనేటువంటి ఒక రైతుకు సంబంధించిన వ్యవసాయ క్షేత్ర ప్రదర్శన మనం ప్రారంభించుకున్నాం. ఇప్పుడు ఆయన స్వయంగా సాగు చేసి మంచి నాణ్యమైన దిగుబడులు సాధించినటువంటి ఆయనకు సంబంధించినటువంటి ఈ పంటకు సంబంధించి మనం విషయాలు తెలుసుకుందాం. చెప్పండి బాలునాయక్ గారు, మీరు ఎప్పటి నుంచి మిర్చి తోటలు సాగు చేస్తున్నారు? మీకు ఎలా ఉంది ఫీలింగ్ అసలు?
సీజన్ బాగున్నది. నందిగామ నుంచి తెచ్చిన నేను 30 ప్యాకెట్ తెచ్చిన. తెస్తే ఇవాళ 25 సంవత్సరాల నుంచి వేస్తున్నా. కానీ 25 సంవత్సరాల నుంచి వేస్తే ఇట్లా సైజ్ కాయ, ఇట్లా కలరు, ఇట్లా దగ్గర గలుపు, ఇప్పుడు లాస్ట్ దాకా సన్న కాపు వస్తూనే ఉంటుంది. అది మళ్ళా ఈ కాయ కూడా మచ్చలేదు, కలర్ బాగున్నది, కలర్ బాగున్నది. మళ్ళీ సైజ్ కూడా సైజ్ కూడా పొడుగా ఉన్నది. ఈ అందరు రైతులు వేసుకోవచ్చు, ఇది ప్రతి రైతులు వేసుకోవచ్చు. ఇది
ఇప్పుడు ఇది క్వింటా మన ఇప్పుడు ఎకరానికి ఎంత వచ్చే అవకాశం ఉంది?
ఒక ఎకరానికి 30 నుంచి 35 నుంచి 40 వస్తుంది, 35 నుంచి 40 వస్తుంది.
మిగతా రైతులకి మీరు ఏమని చెప్తున్నారు?
అందరు వేసుకోవచ్చు, ప్రతి రైతు వేసుకోవచ్చు.
ఇప్పుడు చాలా మంది రైతులు అన్ని ప్రాంతాల నుంచి వచ్చారు, చూశారు, చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరూ ఏమంటున్నారు మీతో రైతులు?
గిన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నా కానీ ఇట్లా యంత్రం ఎప్పుడు లేదు. నేను 25 సంవత్సరాల నుంచి చేస్తున్నా, ఇట్లా యంత్రం ఎప్పుడు చూడలేదు నేను.
కాయ కూడా చాలా 5 అంగుళాల వరకు ఉంది కాయ కూడా, పొట్ట నిండా గింజలు కూడా ఉన్నాయి.
కాగా గింజలు ఉన్నాయి, సన్నగా ఉన్నాయి, మళ్ళా గింజ కూడా లాస్ట్ దాకా ఉన్నది, లాస్ట్ దాకా.
చివరి దాకా.
కాబట్టి ఇప్పుడు మీరు ఈ సంవత్సరం మీ కష్టం ఫలించిందంటారా ఈ విత్తనాల వల్ల?
ఈ సంవత్సరం నాకు ఫలించింది. ప్రతి సంవత్సరం వేస్తే ఈ సంవత్సరం నాకు ఫలించింది.
మన ఊళ్ళో రైతులు ఏమని అంటున్నారు మీతోటి? మన ఈ పంట చూసిన వాళ్ళు
ఇదే బాగుంది, ఇదే బాగున్నది, ఇదే సీడ్ బాగుంది, ఇదే సీడ్ వేసుకోవాలి అని అంటున్నారు మొత్తం.
ఈ మొత్తం ఎంత సాగు చేశారు ఈ విత్తనాలు మీరు ఇక్కడ?
ఇది 2 ఎకరాలు, ఎకరం 30 గుంటలు చేసిన.
ఎకరన్నర వేశారు, అంటే పావు తక్కువ 2 ఎకరాలు వేశారు.
ఎకరం 30 సెంట్లు.
నా పేరు బాలునాయక్. ఇట్లా ఈ సీడు నేను ఎప్పుడు చూడలేదు. ఆ సీడ్ కోసం నందిగాం పోయినా, ఆ రైతు మిత్ర రమేష్ గారు సేటు దగ్గరే 30 బ్యాగ్ తీసుకున్నా. 30 బ్యాగ్ వేసి తోట వేసిన. తోట వేసి వాళ్ళు ఎన్ని రోజులు అంటే 200 రోజులు అయినాయి, 170 రోజులు అయినాయి. 170 రోజుల నుంచి ఒక కోసిన, ఒక 16 క్వింటల్ కోసిన, అమ్ముకొచ్చిన. ఇప్పుడు మళ్ళా ఇంకా మళ్ళీ కోతకు వచ్చింది. ఇంకా 10-15 రోజులు మళ్ళీ కోతకు వస్తుంది. మళ్ళీ రెండో కోత వస్తుంది, మూడో కాపు వచ్చింది ఈ CS-9. మళ్ళీ సైజు కూడా బాగున్నది, కలర్ కూడా బాగున్నది, మచ్చ కూడా లేదు, కాయ కూడా దగ్గర ఉన్నది, గనుపు కూడా దగ్గర ఉన్నది, నల్లి కూడా ఇటా చేయదు, మళ్ళా బుడ్డలు కూడా రాదు. లాస్ట్ దాకా సైజు బాగున్నది. ఈ పత్తి రైతులు మన ఉన్న మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్న రైతులు అందరూ వేసుకోవాలి, బాగున్నది. ఎప్పుడు చూడలేదు 25 సంవత్సరాల నుంచి అసలు ఈ కాయ ఈ సైజు ఎప్పుడు చూడలేదు నేను. ఈ రైతు నేను ప్రతి సంవత్సరం నేను 5 ఎకరాల తోట, ఈ సంవత్సరం 2 ఎకరాల నా 70 నుంచి 80 క్వింటాలే వస్తుంది. ఇది ఈ ఒక ఎకరం 30 గుంటలు దాంట్లో 60 నుంచి 70 క్వింటాలు వస్తాయి, 60 నుంచి 70 వస్తుంది ఇది.
30 సెంట్లు. ఎకరం 30 సెంట్లు.
కానీ ఎప్పుడు చూడలేదు, ఇది బాగున్నది. ఈ ప్రతి రైతులు వేసుకోవచ్చు.
తెగుళ్ళు ఏమన్నా అటాక్ అయినాయి?
తీగలు లేవు. ఈ హిటాచి నేను చెప్పిన హిటాచి లేదు, ఈ కాయకు హిటాచి లేదు, గొబ్బ లేదు, నల్లి లేదు. చూసుకోవచ్చు, ప్రతి రైతులు చూసుకోవచ్చు. మనం కళ్ళు మీద చూడలే, అందరూ రైతులు చూడవచ్చు. ఇది
రైట్.
పెట్టుబడి ఎంత అయిందండి గతంలో కంటే ఇప్పుడు ఎలాంటి మార్పు చూశారు మీరు చెప్పండి పెట్టుబడి విషయంలో?
పెట్టుబడి అంటే గుంటూరు మందు కొడతాం, సగం గుంటూరు మందు కొడతాం, సగం ఏమో మన కంపెనీ మందు కొడతాం.
ఒకసారి గుంటూరు మందు, ఒకసారి కంపెనీ మందు.
అంటే తక్కువ రేట్లు పెట్టావా, ఎక్కువ పెట్టావా?
తక్కువ రేటే, తక్కువ రేటే, తక్కువ రేటులే,
పెద్ద పెద్ద మందులు కొట్టావా, తక్కువ మందులు కొట్టావా?
తక్కువ రేటు మందులు, ఎక్కువ రేటు మందులు ఏం కొట్టలేదు.
తక్కువ రేట్లు, డబ్బాలు కూడా ఉన్నాయి చూసుకో.
అక్కడ కూడా డబ్బులు కూడా ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి.
కాయ నాణ్యత ఎలా ఉంది?
చూసిందా మీరు? చూసిద్దా? ప్రతి రైతులు చూసిద్దా?
చూసినాం.
గుంటూరు మందులే బాగున్నాయి ఇక్కడ.
ఇప్పుడు ఎకరం 30 సెంట్లలో 16 క్వింటాలు అమ్మొచ్చు అన్నారు.
ఆ గుంటూరు మందు అంటే 200 నుంచి 300 రూపాయలే 10 పంపులు. 200 నుంచి 300 నుంచి 400.
ఓకే, ఎకరం 30 సెంట్లలో 16 క్వింటాలు అమ్మానన్నారు.
16,
ఈ 16 క్వింటాల రేట్ ఎలా పడ్డదో?
14,500 పడ్డాయి.
ఆ రోజు జెండా పాట రేటుకి ఎంత ఉంది?
జెండబాటకు కట్టే అదే రేటు, జెండబాట రేటు పడ్డది.
కాయ నాణ్యత ఎలా ఉంది చెప్పండి.
ఆ కలర్ బాగున్నది, కలర్ ఇప్పుడు కూడా కలర్ ఎట్లా ఉన్నది? బాగా కలర్ బాగుంది,
అంటే ఆ రోజు జెండా పాట రేటు పడ్డదని చెప్తున్నాను. ఆయన తీసుకెళ్లిన రోజు జెండా పాట రేటు ఏదైతే ఉందో ఆ జెండా అదే రేటు మన CS9 కి పడ్డదని చెప్తున్నాను.
అదే రేటు పడ్డది. CS9. మళ్ళా కలర్ ఉన్నది, పొడుగు ఉన్నది, సన్నగా ఉంది కాయ. లావు లేదు, లావు ఉంటే రేటు తక్కువ వస్తుంది. అందరు జెండబాటతోనే 7 రూపాయల తేడా వస్తుంది సన్నగా లేకుంటే.
లేకుంటే దీనికైతే ఏ తేడా లేదు.
లేకుంటే ఈయనకి అంటే కంపల్సరీ రేటు జెండబాటే.
ఓకే,
అందరికీ నా పేరు రామదాసు. మా విలేజ్ వచ్చి రవణాపాలెం, మండలం తిరుమలాపాలెం, KHAMMAM జిల్లా. ఈ నీరుకుర్తి విలేజ్కి వచ్చినాం, మరిపెడ మండలం, మహబూబాద్ జిల్లా. అయితే ఈ క్రాప్ వెల్ సీడ్స్ CS9 అని ఇత్తనం బాగుందని మా ఊరి నుంచి ఒక మహేష్ అని పరిచయం ఉన్నాడు. ఈ ఇక్కడ ఉన్న ఫార్మర్కు బాగుందంటే మేము చూద్దానికి వచ్చినాం. విత్తనం మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు ఈ F1 విత్తనాలలో చాలా చిక్కటి కాపు వచ్చింది. ఎట్లా అంటే తేజ ఇంతకుముందు మనం పెట్టినాం, ఆ తేజ విత్తనాలు పెడితే కొంచెం ఈ గుబ్బలు, ఈ వేరుకుళ్ళు ఇలాంటివి వచ్చేది.
నా పేరు భుక్యా రఘు అండి. ఈ క్రాంపేల్ సీడ్స్ చూడ్డానికి, CS9 చూడ్డానికి ఇక్కడ నీల్కుర్తి గ్రామంలో వచ్చాము.
కొద్దిగా హలో హలో.
ఇక్కడ చాలా బాగుంది ఈ సీడ్స్. గత 10 సంవత్సరాల నుంచి నేను వేస్తున్న ఇంత మంచి రకం నాణ్యత నేను ఎప్పుడు చూడలేదు. ఈసారి చూస్తున్నా. ఒకసారి ఆల్రెడీ ఒకసారి కోసిరట ఇవి మిర్చి, మళ్ళీ ఇప్పుడు రెండోసారి సిద్ధంగా ఉంది, మూడోసారి కూడా పచ్చికాయ చాలా బాగుందండి. ఈ CS9 పంట చాలా మంచిగా ఉంది. రైతులందరూ కళ్ళలో ఆనందం చూస్తున్నాం. ఈసారి పంట చాలా రకంగా మేము కూడా వేయాలని మనస్ఫూర్తిగా అనుకొని ఇక్కడ వచ్చాము నీరుకుర్తి గ్రామంలో.
ఇప్పుడు చాలా ప్రాంతాల నుంచి రైతులు ఇక్కడ చాలా మంది వచ్చారు కదా చూడటానికి, వాళ్ళందరూ మీతో ఏమంటున్నారు ఫీలింగ్?
మేము కూడా అంటే చాలా మంది చాలా మంచి సీడ్ అంటారు, చాలా మంది మేము వేస్తాం మేము వేస్తాం అందరు అనుకుంటారు సార్. మాకు కూడా అందుబాటులో సీడ్ అందియాలి రమేష్.
కాయ రంగు కానీ మీకు ఎలా ఉంది? ఎందుకంటే సీనియర్ రైతు కాబట్టి మీరు.
కాయ కలర్ బాగుంది సార్, మచ్చ కూడా లేదు. కాయల్లో గింజలు కూడా అధిక శాతంలో ఉంది. లాస్ట్ వరకు బరువు వచ్చుద్ది, వెయిట్ వచ్చుద్ది.
మంచి బరువు వచ్చింది అంటారు, వెయిట్.
తాలుకాయ అయితే అసలు లేదు, మచ్చకాయలు కూడా లేవు. ఈ నాణ్యత చాలా బాగుందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం సార్ రైతులందరూ.
కాబట్టి మీరు రైతులకి ఏమైనా సలహా ఇస్తారు దీని గురించి?
ఈ CS-9 పంట మిర్చి సీడ్ వేసుకోవాలి అధికంగా. ఇది వేసుకుంటే చాలా నాణ్యత ఉంది, తాలుకాయ రాదు, ఎక్కువ పెట్టుబడి కాదు, తక్కువ పెట్టుబడిలో ఎక్కువ లాభాలు ఈ CS-9 పంట చూపెడుతుందని మనస్ఫూర్తి.
క్రాప్ వెల్ సీడ్స్ వారి CS-9 అనేటువంటి హైబ్రిడ్ మిరప రకానికి సంబంధించి మనం మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలంలో ఇప్పుడు మనం నీలకుర్తి అనేటువంటి గ్రామంలో ఇప్పుడు మనం ఉన్నాం. దీనికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నటువంటి రమేష్ గారు ఈ కంపెనీ ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నారు, పంపిణీదారుడిగా ఈ విత్తనాలకు సంబంధించి. ఇప్పుడు ఆయన అడిగి మనం తెలుసుకుందాం, నేరుగా ఆయన ఉన్నారు కాబట్టి. సార్ నమస్తే రమేష్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు దీనికి సంబంధించి ఇంతమంది రైతులు రావడం, ఇంత మంచి దిగుబడి, రైతు స్వయంగా ఆయన ఇప్పటికి ఎంత దిగుబడి వచ్చింది, ఇంకా రాబోయేది ఎంత, ఇంకా మూడో ఖాతా కూడా ఏ విధంగా రాబోతుంది అనేటువంటి అంతా కూడా ఆయన సబ్జెక్ట్ చెప్పారు. జెండా పాటకే పోయిందని చెప్పారు. చాలా నాణ్యతగా ఉంది. వాస్తవంగా రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఇది చూసి కూడా. మీకు అసలు ఈ విత్తనాలు ఎప్పటి నుంచి మార్కెట్లో ఉంచారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో విత్తనాల యొక్క పంపిణీ ఎలా ఉంది, కంపెనీ ఆథరైజ్డ్ డీలర్గా మీరు ఎలాంటి ఫీలింగ్లో ఉన్నారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నీలకుర్తి అనే గ్రామంలో ఉన్నాం. ఇది మరిపెడ మండలం అంతే కదా, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాం. సో ఇక్కడ CS-9 అనే విత్తనం బాలు నాయక్ అనే అతను మాకు నందిగామ వచ్చి తీసుకొచ్చారు. ఆయన ఇచ్చిన తర్వాత అంటే మేము జనరల్గా ఏంటంటే ఇచ్చిన విత్తనాలు అందరూ ఎవరెవరికి ఇచ్చాం ఏంటి అనేది లీస్ట్ అవుట్ చేసుకొని అందరి పొలాలు తిరుగుతూ ఉంటాం. ఆ భాగంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పంట చూసిన తర్వాత ఖచ్చితంగా ఇది కొంతమంది చూపించాల్సిందే అని చెప్పేసి ఒక 1000 మందికి ప్లాన్ చేసి 1000 మంది రైతులకి ఇక్కడ ఫీల్డ్ చూపించడం జరిగిందండి. ఫీల్డ్ చూపించిన తర్వాత వాళ్ళ నుంచి స్పందన ఏంటంటే మాకు ఫోన్లు చేస్తున్నారు. నా నంబర్ సేవ్ చేసుకొని ప్రతి ఒక్క రైతు కూడా నాకు ఈ పొలం చూసి వెళ్ళిన ప్రతి రైతు ఇప్పుడు నాకు కనీసం కొన్ని వేల ఫోన్లు వచ్చినాయి. వాళ్ళ ద్వారా మళ్ళీ కొంతమంది రైతులు ఫోటోలు షేర్ చేసుకోవడం కానివ్వండి, చాలా బాగుందని మంచి స్పందన వచ్చింది.
పంట బాగుందని డిమాండ్, మీకు మంచి స్పందన వచ్చింది.
ఇలా మంచి స్పందన వచ్చింది ఒకటైతే, రెండో భాగం ఏంటంటే ఈయన ఇలా బాబు కూడా ఉన్నాడు. ఈ కాయలు 16 క్వింటాలు ఇందులో ఎకరం 25లో, అంటే ఎకరం 30 సెంట్లు, ఎకరం 30 సెంట్లలో 16 క్వింటాలు కోసి మార్కెట్కి తీసుకెళ్ళిన తర్వాత దీన్ని మంచి రేటు పలికింది, మార్కెట్లో జెండా పాట రేటు పడ్డదని చెప్పేసి నాకు యార్డ్ నుంచి కూడా ఫోన్ చేసి చెప్పారనమాట. టాప్ రేటు పడ్డదండి, కాయలు మాత్రం అన్నిటికంటే బాగా ఉన్నాయి కాయలు, ఏం వెరైటీ అని చెప్పేసి అక్కడ యార్డ్లో కూడా అడగడం జరిగింది, మిర్చి యార్డ్లో. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇకపోతే కంపెనీ విషయానికి వస్తే ఈ కంపెనీ క్రాప్వెల్ సీడ్స్ అని హైదరాబాద్ బేస్ చేసుకొని ఇండియా మొత్తం వ్యాపారం చేస్తున్నటువంటి ఇండియన్ మల్టీనేషనల్ కంపెనీ. దీనికి 40 ఎకరాల్లో R&D ఉంది హైదరాబాద్లో.
ఎక్కడ?
హైదరాబాద్లో 40 ఎకరాల్లో R&D ఉంది. సో ఇది ఇండియా, మన హైదరాబాద్ బేస్ చేసుకొని ఇండియా మొత్తం కూడా మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, మేజర్గా ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ, ఈ 5-6 రాష్ట్రాల్లో కూడా బాగా ఎక్కువగా చిల్లీ మీద చేస్తారు. అవుట్ ఆఫ్ వేరే పంటల మీద, వీటి మీద, తర్వాత పుచ్చ మీద, కాకర మీద, సొర మీద, అట్లా అన్ని రకాల కూరగాయల విత్తనాలతో పాటు దాంతోపాటు చిల్లీ మేజర్గా చేసుకొని ఈ కంపెనీ వ్యాపారం చేస్తుంది. ఈ వ్యాపారంతో పాటుగా ఏంటంటే కంపెనీ మేజర్గా ఒక ఎథిక్స్ ఉన్నాయి. ఏంటంటే ఆ ఎథిక్స్ ఉన్నంత వరకే సీడ్ ఇస్తారు. సీడ్ అయిపోయాక ఒక పావు కేజీ కూడా లేదు అంటే లేదు.
అదేలేండి, సప్లై అంతవరకే.
మొదటి నుంచి కూడా మేము గమనించింది ఈ కంపెనీ ఎంతవరకు అంతవరకే. తర్వాత ఏంటంటే మన కంపెనీలు జనరల్గా చాలా కంపెనీలు చూస్తుంటాం, కంపెనీలు లేవు అంటానే ఉంటాయి, వస్తానే ఉంటాయి. ఈ కంపెనీలో అలాంటి సిచ్యువేషన్ లేదు అసలు. లేదు అని ఒక్కసారి ఫోన్ వచ్చింది అంటే ఇక పొరపాటున 100 గ్రాములు కూడా రాదు కంపెనీ నుంచి. అంత పర్ఫెక్ట్గా చేస్తారు. R&D చూడకుండా, R&D GOTలో టెస్ట్ చేయకుండా, రిపోర్ట్ రాకుండా పొరపాటును కూడా ప్యాకింగ్ చేయరు. అంటే GOT వచ్చింది, GOT pass అయింది అంటేనే ప్యాకింగ్ అవుతుంది, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ప్యాక్ అవ్వదు. అంటే ఒకసారి విత్తనాలు అమ్మి మళ్ళీ లేదు తేడా వచ్చేసింది, అది పీకేసేయండి, మేము అది ఇస్తాం ఇది ఇస్తాం, లేకపోతే అది పంపిస్తాం, అట్లాంటి క్వశ్చనే లేదు. ఒక్కసారి ప్యాక్ అయింది అంటే 100కు 100% రైతు వేసుకోవచ్చు.
వాస్తవంగా ఈ విత్తనాలు ఎప్పటి నుంచి మార్కెట్లో ఉన్నాయి?
ఇది 2002 నుంచి కంపెనీ స్టార్ట్ అయిందండి. ఈ CS9 అనేది మాత్రం లాస్ట్ ఇయర్ వచ్చింది. లాస్ట్ ఇయర్ నుంచి మనం మార్కెట్కి ఇస్తున్నాం. CS9 ఇప్పుడు మార్కెట్లో ఇస్తున్నాం, కానీ మళ్ళీ కొత్త వెరైటీ ఇచ్చారు లాస్ట్ ఇయర్. కొద్దిగా మళ్ళీ ట్రయల్స్ 595 అని ఇచ్చాం, 595 అని CS9తో పాటు. CS9 ఏమో మార్కెటింగ్ వచ్చింది, 595 లిమిటెడ్గా ట్రయల్ పర్పస్లో వచ్చింది. అది కూడా చాలా అద్భుతంగా ఉందండి. 595 కూడా CS9కి పోటీగా ఉందండి. CS9కి పోటీగానే ఉంది. మంచి కలర్ వాల్యూ ఉంటుంది, కాయ ఇంకా సైజు ఉంటుంది దీనికంటే కూడా. అది
ఇప్పుడు వచ్చే సీజన్లో అది 595 వస్తుందా?
595 వస్తుందండి వచ్చే సీజన్లో డెఫినెట్గా వస్తుంది. మార్కెట్కి అందుబాటులో తీసుకొస్తున్నాం మేము కూడా. అంటే కంపెనీలు ఎట్లా ఉంటుందంటే డిస్ట్రిబ్యూటర్లకి నేను ఇప్పుడు ఈ ఏరియా మొత్తం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాను. ఎవరైతే ముందుండి అడ్వాన్స్ ఉండి కంపెనీలకి మేము ఇంత చేస్తామని చెప్పి అడ్వాన్స్లు ఎవరైతే కట్టి కంపెనీలు ముందుంటామో వాళ్ళకి స్టాక్స్ అవైలబుల్లో ఉంటాయి.
ఇప్పుడు బాలు నాయక్ గారు చేసినటువంటి పంట చాలా దిగుబడి వచ్చింది, ఈ ఏరియా మొత్తం కూడా మంచి హైలైట్ అయింది కదా.
అవును,
దీనికి సంబంధించి మరి వారంతా కోరుకున్నట్టు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎంత కోరితే అంత సప్లై చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారా?
అంత బల్క్గా స్టాక్ అయితే రావండి, లిమిటెడ్గా వస్తుంది. మేము లిమిటెడ్గానే స్టార్టింగ్లోనే మన అనుకున్న రైతులందరికీ ఎవరైతే మా ఫీల్డ్ చూసారో, ఎవరైతే మాకు అందుబాటులో ఉన్నారో, అంటే మాతో టచ్లో ఉన్నారో వాళ్ళందరికీ మాత్రం ఖచ్చితంగా అందేటట్లు చూస్తాం. అందరికీ అంటే నాకు ఫోన్ చేసిన కాల్స్కి అయితేనే కావాల్సి వస్తాయి 150 కేజీలు, కానీ నాకు ఇచ్చేది కంపెనీ 100 కేజీలు. టోటల్గా ఈ రెండు జిల్లాల మీద నాకు ఇస్తుంది 100 కేజీలు మాత్రం. ఈ 100 కేజీల వరకు మనం స్ప్రెడ్ చేసి ఇస్తాం.
ఇప్పుడు రాబోయే సీజన్లో రైతులకు మీరు ఏమైనా సలహా ఇస్తారు? మీరు ఇంకేమైనా సిఫారసు చేస్తారు మన కంపెనీకి సంబంధించి?
సార్ రైతులకి ఒక రైతుగా అంటే నాకు వ్యాపారంతో పాటుగా ఈ రెండు రాష్ట్రాల్లో నేను వ్యాపారం చేస్తూ ఉన్నాను, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో వ్యాపారంతో పాటుగా నాకు వ్యవసాయం కూడా ఉంది. స్టిల్ now నాకు 8 ఎకరాలు మిరపతోట ఉంది. అదేవిధంగా ఒక 8 ఎకరాలు మొక్కజొన్న వేస్తాను. సో మొక్కజొన్న మిరపతోట వేసేటువంటి రైతులకి, ముఖ్యంగా నేను మిరపతోట రైతులకి ఈ సంవత్సరం చెప్పాలనుకుంది ఏంటంటే, నా అనుభవంతో చెప్తున్నా, నా ఈ లాస్ట్ ఇయర్ 350 క్వింటాలు ఏసీలో ఉన్నాయి నా సొంత కాయలు.
వచ్చే సంవత్సరం పరిస్థితులు ఇంకా దారుణంగా ఉండే పరిస్థితి పడుతుంది మిర్చి రైతులకి. అంటే పంట పండించడంలో కాదు, అమ్ముకోవటం ఆ ధరల విషయంలో.
ధరల విషయంలో వాస్తవం.
సో ఒక రైతుగా నా అభిప్రాయం ఏంటంటే విపరీతంగా స్పీడ్గా వెళ్ళొద్దు, అవకాశం ఉన్నంత వరకు లిమిటెడ్గా వేసుకొని మంచి విత్తనం వేసుకొని లిమిటెడ్గా చేసుకోండి. 10 ఎకరాలు వేసి 10 20 200 పండించే బదులు 5 ఎకరాలు వేసి 5 4 200 పండించండి. అంటే 40 క్వింటాలు తీసేదానికి ట్రై చేయండి. ఏకరేజ్ అయితే తగ్గించండి. ఎందుకంటే నేను చెప్తుంది రాబోయే రోజుల్లో ఇంకా రేట్లు అంత స్పీడ్గా పెరిగే అవకాశం అయితే కనపట్టలేదు. ఎక్కడ కనుక్కున్నా కానీ ఏ మార్కెట్లో బాగా ఎక్స్పర్ట్లని ఎప్పటి నుంచో 40 సంవత్సరాలు బట్టి వ్యాపారాలు చేస్తున్నటువంటి, అంటే మిర్చి వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గరికి మనం ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళి కనుక్కున్నా కూడా వాళ్ళ నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఖచ్చితంగా ఇప్పట్లో రేట్లు పెరిగే పరిస్థితి లేదు. కాబట్టి విపరీతంగా వెళ్ళకుండా లిమిటెడ్గా వేసుకుందాం, మంచి వెరైటీలు వేసుకుందాం. వేసుకునే కొద్దిగా కూడా మంచి ఇలాంటి CS9 లాంటి 595 లాంటి మంచి వెరైటీలు సక్సెస్ అయినటువంటి వెరైటీలు వేసుకొని అవకాశం ఉన్నంత వరకు దిగుబడి పెంచడానికి ట్రై చేద్దాం. అలాగే రాబోయే రోజుల్లో నల్లి ప్రభావం ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏ విధంగా అయితే మనకి డిసెంబర్ నాటికి ఒక కాపు కోయగలిగేటట్టుగా ఉండేటువంటి వెరైటీలు వేసుకుంటే నవంబర్ 15, 20 కల్లా మనకి నల్లి వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా నవంబర్ 15, 20 కల్లా మనకి నల్లి వస్తుంది. సో ఆ టైం కల్లా మ్యాక్సిమం ఒక కాపు పడేటటువంటి వెరైటీలు కావాలి. ఆ టైంకి ఒక కాపు పడితే, ఆ కాపు పడితే మనం మినిమం ఒక 20 క్వింటాలు అయితే నల్లి ఒకవేళ విపరీతంగా దాడి చేసినా మినిమం 20 క్వింటాలు అయితే మనం గ్యారంటీగా సేవ్ చేసుకోగలుగుతాం, పండించగలుగుతాం.
తట్టుకునేలాగా
సో ఆ నవంబర్ 15, 20 కల్లా కాపు పడేటువంటి వెరైటీలు ఏమైనా ఉన్నాయంటే మీకు CS9 బల్లగొద్ది చెప్తున్నా గట్టిగా పడుద్ది. ఈ పాటికి అయినా 16 క్వింటాలు కోసి అమ్మాడు, మళ్ళీ ఇప్పుడు కోస్తే ఈజీగా మళ్ళీ 10-15 గ్యారంటీగా అయితే లేదా?
అయితే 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 ఇది
చేలో ఉన్నాం కదా మనం, అయితే లేదా? మళ్ళీ పచ్చికాయలు మూడో తంతే పచ్చికాయలు ఉన్నాయి ఇప్పుడు మన కళ్ళ ముందు.
అంటే ఇదివరకు తెంపింది అయితే మేము చూడలే, కానీ ఇప్పుడైతే మాత్రం నా పేరు వాళ్ళే.
సార్ మీ పేరేంది? వాల్య గారు. మీరు క్వశ్చన్ మార్క్ నాకు అంటే మనం ఎప్పుడు కలుస్తూ ఉన్నాం కదా, మన ఊళ్ళోకి పోయి ఎవరిని అడిగినా చెప్తారు బాలు అలా చేసేవాడా, అసలు కోయకుండా అబద్ధాలు చెప్పే మనిషి ఆ బాలు అనేది.
కోసిన కోసిన
పొరపాటును కూడా ఈయనకు అట్లాంటి బ్యాడ్ లేదు.
ఎప్పుడు అబద్ధం ఆడేటోళ్ళు లేరు.
నువ్వెంతో మీ ఊర్లో నీకు ఎలా మంచి పేరు ఉందో ఆయనకు కూడా అలాగే చాలా మంచి పేరు ఉంది, ఓకేనా?
అదే ఓకే.
పొరపాటును కూడా అబద్ధం చెప్పడం మనం పోతా అవసరం అయితే ఊళ్ళో కనుక్కొని పోదాం.
అదే
16 క్వింటాలు ఎకరం 30 సెంట్లు అమ్మాడండి. ఇప్పుడు కోస్తే మళ్ళీ ఒక 16 క్వింటాలు 15 క్వింటాలు అవుతాయి ఈజీగా
ఈజీగా.
ఇప్పుడైతే అవుతాయి అవుతాయి.
అయితే కదా. అంటే 32, 33 క్వింటాలు ఎకరం బాతికలు అయితే మళ్ళీ పచ్చికాయలు ఉన్నాయి,
మళ్ళీ పచ్చికాయలు కూడా పచ్చికాయలు ఉన్నాయి. పచ్చికాయలు ఇంకా ఎన్ని?
ఓకే.
మళ్ళీ 25-30 క్వింటాలు మళ్ళీ ఉంది. సో 60 క్వింటాలు అనేది ఎక్కడికి పోదు ఎకరం 30 సెంట్లలో. 50-60 క్వింటాలు ఇట్లా మంచి దిగుబడి ఇచ్చేటువంటి వెరైటీలు వేసుకొని మార్కెట్లో అసలే మార్కెట్ రేటు బాగలేదు కాబట్టి మంచి రేటు ధర పలికేటువంటి వెరైటీలు, కాయ చూడంగానే కొనేటటువంటి వెరైటీలు, మన కాయ చూసిన దగ్గర ఎక్కడైనా సరే కళ్ళాల్లో CS9 వేసిన రైతులు మీరు కనుక్కోండి, ఇదే గ్రామంలో ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు, ఇదే గ్రామంలో ఉండారండి.